జై మాత. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. దేవి శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అయినటువంటి దేవి స్వరూపం వచ్చేసి స్కందమాత దేవి స్వరూపం. ఎందుకొరకు స్కందమాత దేవి స్వరూపం అంటారంటే, అమ్మవారి ఒడిలో కార్తికేయ స్వామి ఉంటారు, అందుకే స్కందమాత దేవి స్వరూపం అని అంటారు. తారకాసురుడు అనే ఒక రాక్షసరాజు ఉండేవాడు. ఇతడు ఘోరమైనటువంటి తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం పొందుతాడు. ఆ వరం ఏమిటంటే, అతన్ని చంపాలంటే మహాశివుడి యొక్క కుమారుడుగా ఉండాలని కోరుకుంటాడు. దానికి కూడా బ్రహ్మదేవుడు వరాన్ని ఇస్తాడు. ఈ వరాన్ని పొందినటువంటి తారకాసురుడు ముల్లోకాలను ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాడు. వెంటనే దేవతలందరూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకుంటారు. తర్వాత స్కందదేవుడు అంటే కుమారస్వామి జన్మించి ఈ తారకాసురుణ్ణి జయించి దేవతలకందరికీ ఈ యొక్క రాక్షసుని యొక్క బాధ తొలగిస్తాడు. ఈ సందర్భంగా స్కందుణ్ణి ఆ మాత తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అందరికీ దర్శనాన్ని ఇస్తుంది. అందుకే స్కందాదేవి రూపం అని అంటారు. సబ్స్క్రైబ్ చేయని వారుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. The Vedanta TV ఛానల్ని ప్రోత్సహించండి. జై మాత.